ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకోవడానికి వీళ్ళు ఎక్కువ సభ పెట్టినట్టు కనపడింది నాకైతే. ఒకటి, పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతే టార్గెట్ చేసుకుంటూ గవర్నర్ దగ్గర ప్రతులు విసిరేసేది ఏంది, గవర్నర్ దగ్గర చించి ఇట్లా చేసేది ఏంది ఇదని చెప్పి మన సభ్యులు పోడియం దగ్గర వెళ్ళి ప్రతిపక్ష హోదా కోసం గొడవ చేసిన దానికి, అంటే ప్రతిపక్ష హోదా అంటే ఇక్కడ మనం టైం కోసమే, అంటే చంద్రబాబు గారు ఎంతసేపు అయితే మాట్లాడతారో ఉన్న ఏకైక ప్రతిపక్షం కాబట్టి మనకు కూడా అంతే టైం ఇస్తే మనం ఎక్కువ క్వశ్చన్లు అడగడానికి పూర్తి స్థాయిలో అవకాశం ఉంటుంది, సమస్యలు ఏమైనా ఉంటే ప్రస్తావించడానికి అవకాశం ఉంటుంది, ప్రభుత్వానికి ఏదైనా సూచనలు చేయడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి మనం టైం కోసం మాట్లాడుతుంది. ఇక గవర్నర్ దగ్గరికి వెళ్ళి, స్పీకర్ పోడియం దగ్గరికి వెళ్ళి గవర్నర్ మీద ప్రతులు విసిరేశారు, వీళ్ళేంటి ఎట్లా చేశారు ఇది అని చెప్పి గతంలో ఇటువంటి ఎప్పుడూ జరగలేదని అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కొంతమంది మాట్లాడారు. మీకు గుర్తుందో లేదో, నాకు బాగా గుర్తు, 2014లో అప్పుడు రాష్ట్ర విభజన అప్పుడు గవర్నర్గా నరసింహన్ గారు ఉంటే ఆయన ప్రసంగిస్తూ ఉంటే స్పీకర్ పోడియం దగ్గరికి వెళ్ళి అప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఆయన మీద పేపర్లు చించి విసిరేస్తూ ఉంటారు, మైకు లాక్కునే ప్రయత్నం చేశారు, చాలా సందర్భాల్లో చూసాం. అంతెందుకు, రాష్ట్ర విభజన అప్పుడు ఇప్పుడు సీఎం రమేష్గా ఉన్నటువంటి ఆయన అక్కడ రాజ్యసభలో మైక్ లాక్కున్నాడు, స్పీకర్ దగ్గరికి వెళ్ళి గందరగోళం సృష్టించాడు. ఇవన్నీ నిజంగా చెప్పాలనుకుంటే ఎవరు సంబంధించిన హక్కులపైన వాళ్ళు పోరాడే హక్కు అయితే వాళ్ళకు ఉంటుంది. గతంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూడా అప్పుడు బిశ్వభూషణ్ గారు గవర్నర్గా ఉంటే అక్కడ వెళ్ళి వాళ్ళు కూడా పేపర్స్ అన్నీ చింపేసి ఆయన ప్రసంగిస్తున్న సందర్భంలోనే ఆయన మీద చించి ఇట్లా వేయటం జరిగింది. ఇట్లా ఏ పార్టీ అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు మ్యాక్సిమం స్పీకర్ పోడియం దగ్గరికి గవర్నర్ ప్రసంగం చేసేటప్పుడు వాళ్ళకి నచ్చనప్పుడు, అంటే పూర్తిగా వాళ్ళు అబద్ధాలు చెప్పిస్తున్నారనే ఆరోపణలు వచ్చినప్పుడు పూర్తిగా వెళ్ళి ఇట్లా చేస్తూ ఉంటారు. ఇదేదో కొత్త అయితే కాదు. కానీ వీళ్ళు ఇదే జరిగింది ఇప్పుడే జరిగిందంటే ఇంకా రాష్ట్ర ప్రజలను వీళ్ళు ఏ రకంగా మోసం చేస్తున్నారు. ఇంకోటి, చంద్రబాబు గారు కౌరవ సభలో నేను ట్రీట్ చేస్తాను, ఏ ఒక్కరిని దూషించలేని పదం మాట్లాడే మనం పూర్తిగా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అనేది ఉండదు అని చెప్పి హామీ ఇచ్చారు. ఆ హామీని ఈరోజు ఒక బీజేపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పక్కదోవ పట్టించాడు. అంటే కనీసం అది అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, ఇది రికార్డ్స్లో తొలగిస్తామని స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు కూడా అన్నారు. ఈ నిజంగా వీళ్ళు ఎలా నడుపుతున్నారో కూడా క్లియర్ కట్గా చూడవచ్చు. అక్కడే ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, అక్కడే ఉన్నటువంటి చంద్రబాబు గారు వీళ్ళకి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అని అనిపించలేదా? ఒక్కసారి చూడండి ఏమన్నారు. వాస్తవానికి ఈ ఆదినారాయణ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమన్నారు చూడండి.
ఆయన తమ్ముడు అవినాష్ రెడ్డి మాకు ఎంపీగా ఉన్నాడు కడపకు. ఆయన చెప్తాడు బయట, మాకు 2 నిమిషాలే ఇచ్చేది ఒక. ఆయన తమ్ముడు అవినాష్ రెడ్డి మాకు ఎంపీగా ఉన్నాడు కడపకు. ఆయన చెప్తాడు బయట, మాకు 2 నిమిషాలే ఇచ్చేది ఒక ఎమ్మెల్యేకు, ఎక్కువ కావాలని. ఆయన శకునికి గతంలో భారతంలో అందరు కలిసి భోజనం 100 మంది కలిపి 100 ముద్దలు పెడితే ఆయన బతికినాడు. ఈయన 11 మందిది 11 ఇంటూ 2 నిమిషాలు లెక్క 22 నిమిషాలు మాట్లాడి చావచ్చు కదా.
నవ్వుతున్నారు అందరూ.
అన్ని నిమిషాలు మాట్లాడితే ఏం చెప్పాలనుకున్నాడో చేసొచ్చు కదా.
సావొచ్చు కదా, ఏడ్సొచ్చు కదా, సావొచ్చు కదా అని చెప్పి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అనేది అసెంబ్లీలో మాట్లాడారు. ఏ ఒక్కరైనా కానీ ఇదిగో ఇది సమంజసం కాదు, ఈ లాంగ్వేజ్ అనేది మాట్లాడొద్దు, తీసేస్తామని ఏమన్నా అన్నారు ఆ రికార్డ్స్ నుంచి? సావొచ్చు కదా అంటే పెద్ద మాట కదా. ఇదే కదా గతంలో అయ్యన్న పాత్రుడు గారు స్వయంగా స్పీకర్ హోదాలో ఉండి అప్పటికి ఇంకా స్పీకర్ కాలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయాడు మాత్రమే చచ్చిపోలేదు అన్నాడు. ఒక వ్యక్తిని పట్టుకొని అట్లా అన్నాడు. ఇంకా అధ్యక్షుడు హోదాలో స్పీకర్ చేయడం ఆయనకు వస్తే ఇంకెలా ఉంటుంది? ఇదే అచ్చెన్నాయుడు గారు ఒక మాట అన్నాడు, నాకు ఒక గంట టైం అండి కడిగేస్తాను 5 అని చెప్పి అన్నాడు. ఇదే రఘురామకృష్ణరాజు గారు ఆయన ముఖంలో ఒకసారి చూడాలి నన్ను స్పీకర్ అన్నాను, ఆయన అవమానకరంగా చూస్తాను అన్నట్టుగా ఆయన అన్నారు. ఇన్న అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడితేనే ఇది రికార్డ్స్ని తొలగించబడదు అనే మాట కూడా మాట్లాడాలి. అంటే వీళ్ళు కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీకి తీసుకొచ్చిన తిట్టడానికి, ఆయన ఏదో మాట్లాడటానికి అని చెప్పి ఇది ఒక ఉదాహరణ. ఇంకా గౌరవనీయ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏమన్నాడు ఒకసారి వినండి. ఈ గవర్నర్ చైర్ దగ్గరికి వెళ్ళి ఇట్లా చేసినందుకు.
ఎప్పుడైతే పేపర్లు విసిరేసి అక్కడ దాకా వచ్చారో నాకు గుర్తొచ్చింది వివేకానంద రెడ్డి గారి హత్య గుర్తొచ్చింది. అలాగే ప్రజావేదికని కూల్చిన విధానాన్ని గుర్తొచ్చింది. 200 పైచిలుకు ఆలయాలని విధ్వంసం గుర్తొచ్చింది అధ్యక్ష. డాక్టర్ సుధాకర్ గారు చనిపోయిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష. జంగారెడ్డి కల్తీ సారాలో చనిపోయిన చావులు గుర్తొచ్చినాయి అధ్యక్ష. సుప్రీంకోర్టు జడ్జీలతో లెటర్ రాసిన గుర్తొచ్చింది అధ్యక్ష. వలసిన గొడవకి మన judge high court, Andhra Pradesh high court judges ని సోషల్ మీడియాలో బూతులు తిట్టిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష. సోషల్ మీడియా అబ్యూస్ గుర్తొచ్చింది అధ్యక్ష. పత్రికాధిపతులపై దాడులు గుర్తొచ్చినాయి అధ్యక్ష. రివర్స్ టెండరింగ్ గుర్తొచ్చింది అధ్యక్ష. పాలసీ టెర్రరిజం గుర్తొచ్చింది అధ్యక్ష. స్వయాన మీ మీద జరిగిన టార్చర్, దాడులు, ఇబ్బంది పెట్టిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష.
పవన్ కళ్యాణ్ గారు ఇంత చెప్పారు కదా, మీ 9 నెలల పరిపాలన గురించి చెప్పమంటారా? గతంలో 5 ఏళ్ళు పవన్ కళ్యాణ్ గారు అప్పుడు మీరు కూడా మద్దతు ఇచ్చి గెలిపించినట్టు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో తప్పులు చెప్పమంటారా? వనజాక్షి గారిని ఇసుకలేసి కొట్టింది గుర్తుకు రాలేదా? ఎంఆర్ఓ, మహిళా ఎంఆర్ఓని. సరే, ఈ 9 నెలల కాలం తీసుకోండి. ఈ 9 నెలలదే రషీద్ అని చెప్పి ఒక నడి రోడ్లో నరికేసే అంత హుందాతనంగా ప్రవర్తించినటువంటి ఈ గవర్నమెంట్ ఎంత బాగా నటించింది ఆ టైంలో? నరికినోడికి శిక్ష ఎంతవరకు ఖరారు చేశారు అది గుర్తుకు రాలేదా మీకు? వైఎస్ఆర్సీపీ శ్రేణులపైన, కార్యకర్తలపైన దాడులు మీకు గుర్తుకు రాలేదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నాయకులపైన కేసులు మీకు గుర్తుకు రాలేదా? ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రభుత్వాలని ఏదైతే ఇట్లా చేస్తున్న వ్యక్తులు, కార్యకర్తలు పసుపు బిల్ల పెట్టుకొని బోండి, మీ ఇష్టం, టీ ఇచ్చి కాఫీ ఇచ్చి కూర్చోబెడతాం, ప్రభుత్వ అధికారులను అవమానకరంగా మాట్లాడింది మీకు గుర్తుకు రాలేదా? అమ్మాయిలపైన అఘాయిత్యాలు మీ గుర్తుకు రాలేదా? అయ్యా మాకు ముచ్చుమర్రి ఘటనలు, అయ్యా మా పాపకు శవమైనా మాకు తెచ్చిండే అన్నది మీకు గుర్తుకు రాలేదా?
ఇవన్నీ గుర్తుకు రావాలి కదా సార్. ఇంకా తిరుపతి 6 చనిపోయిన ఘటన మీకు గుర్తుకు రాలేదా? విజయవాడ వరదల్లో బాబోయ్ ఈ ప్రభుత్వం ఏంటి కనీసం పట్టించుకోకుండా ఎంత అధ్వానంగా తయారైపోయింది, మా కష్టాలు చెబితే తీరట్లేదా, అది గుర్తుకు రాలేదా మీకు? ఇంకా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి చెప్పాలనుకుంటే. ఈ 9 నెలల కాలంలోనే ఎందుకు ఇంత వ్యతిరేకత వచ్చిందంటే పథకాలు ఇవన్నీ తీసి పక్కన పెట్టి పరిపాలన విధానంలోనే ఎంత లోపాలు ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. పరిపాలన విధానంలోనే ఇంకా చాలా చాలా చెప్పాలనుకుంటే నిజంగా మీ ఎమ్మెల్యే ఒక దళిత డాక్టర్ని పట్టుకొని చొక్కా పట్టుకొని తిట్టింది గుర్తుకు రాలేదా? ఆ కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గుర్తుకు లేదా? మీ ఎమ్మెల్యేల అవినీతి మీకు గుర్తుకు రాలేదా? చెప్పండి సార్ పవన్ కళ్యాణ్ గారు. ఎన్నో ఉన్నాయి సార్. మీ అంతటి మీరు నటిస్తూ ఈరోజు అసెంబ్లీలో విపరీత ధోరణితో మాట్లాడటం కరెక్ట్ కాదు, మాట్లాడటం అస్సలు కరెక్ట్ కాదు. మీకు అవకాశం దొరికింది, డిప్యూటీ సీఎం అనేది రాజ్యాంగబద్ధమైన పదవి కాదు, కానీ చంద్రబాబు నాయుడు గారు మీకు గౌరవం ఉండాలి ఏదో అని చెప్పి ఇచ్చారు అంతే. దాన్ని మీరు సరైన పద్ధతిలో సరైన విధానంలో వాడుకోండి. అంతేగాని ప్రతిపక్షంలో జరుగుతున్న తప్పులు, ప్రతిపక్ష పార్టీలో జరుగుతున్న తప్పులను ఎత్తి చూపిస్తూ సొంత పార్టీలో అన్నీ మంచిగా జరుగుతున్న మీకు గుర్తుకు రావాలని కాదు. ఆఖరి గ్రూప్ 2 విద్యార్థులు రోడ్డు కళ్ళమని నీళ్లు పెట్టుకుని మీకు గుర్తుకు రాలేదు సార్. కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుని మీకు గుర్తుకు రాలే. సుగాలి ప్రీతి వాళ్ళ తల్లి నాకు ఇంకా పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకం ఉంది అని చెప్పి మాట్లాడుతున్న దాన్ని మీరు ఎక్కడ స్పందించట్లా. మిర్చి రైతులు అయ్యో మయ్యో అని చెప్పి ఏడుస్తున్నది మీకు గుర్తుకు రావట్లా. మీకేం గుర్తుకొస్తాయి సార్? మీకేం గుర్తుకొస్తాయి? ఎందుకు ఈ విపరీత ధోరణి? ఎందుకు ఈ విపరీత ధోరణి? మీ ప్రభుత్వం వచ్చాక ఇదిగో మేము ఇది చేసాం, మేము ఇది చేసి చూపించామని చెప్పండి. ఒక్కటైనా ఒక్కటి చెప్పండి సార్, ఒక్కటి. ఏమి చేయకుండా ఈరోజు నాకు ఇది గుర్తొస్తుంది, అది గుర్తొస్తుంది, అల్లది గుర్తొస్తుంది, ఇదని, అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. బహుశా మీ ప్రభుత్వంలో అన్నీ మంచి జరుగుతున్నాయని చెప్పి ప్రజలు మీరు మోసగించే ప్రయత్నం మీరు మీకు తెలియదు అదేదో అనుకోవచ్చు. ప్రజలకు అన్నీ తెలుసు, చూస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. ఇంకా మీరు చేసిన అరాచకం చెప్పడానికి నిజంగా ఒక పేపర్ లిస్టు తీసుకుని రాస్తే చాంతాడంత అయింది నిజంగా.